Last నుంచి సౌండ్ వస్తుంది. Good evening sir. Good evening sir. Very good. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉమేష్ సార్కి thank you sir. I think నాకు మైక్ అవసరం లేదనుకుంటా సార్. ఎందుకు అంటే సార్, లాస్ట్కున్న పర్సన్ మా స్పీకర్లో విన్నాడు అనుకోండి, అక్కడనే ఉంటాడు. అదే నేను ఈ నుంచి మాట్లాడినాను అనుకోండి, కాన్సన్ట్రేషన్ తోని ఇందాం అనుకుంటాడు. Yes or no? Very good. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఏడు దాకా వెళ్తున్నాం సార్? షాద్ నగర్ లో ఉన్న మన వెంచర్ లోపలికి వెళ్ళాం, ఒక వెంచర్ లోపలికి వెళ్ళినాం. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను సార్, నేను ఈ నుంచి ఆడికి వెళ్ళే లోపు మీ బ్రెయిన్ లో ప్రాజెక్ట్స్ అన్ని, ప్రాజెక్ట్ లో ఉన్న డెవలప్మెంట్స్ అనేది మీ బ్రెయిన్ లో ఫిక్స్ అయిపోయి ఉంటాయి. దాన్ని మనం ఏమంటాం అంటే సార్, డెవలప్మెంట్స్ అంటాం, ఎమ్యూనిటీస్ అని కూడా అంటాం. ఏమంటాం సార్? ఎమ్యూనిటీస్ కూడా అని అంటాం. అంటే అందులో మనం ఏ రకంగా డెవలప్మెంట్స్ ఇస్తున్నాము, అందులో క్వాలిటీ మనం ఎంత రకం ఇస్తున్నాము, ఎంత స్పీడ్గా ఇస్తున్నాము సార్, అర్థమైందా సార్? అందులో క్వాలిటీ ఎంతగానో ఇస్తున్నాము, అందులో ఎంత స్పీడ్గా మనం డెవలప్మెంట్ చేస్తున్నాము. ఇవి ఏంటంటే సార్, మనకి ముందుగా కస్టమర్ ప్రతి ఒక్కరు ఎవరైనా చూసినా కూడా ప్లేన్ గా ల్యాండ్ ఉన్నప్పుడేమో కొందాంలే అని అనుకుంటారు, అది కంప్లీట్ అయిపోయేసరికి తీసుకుందాం అని అనుకుంటారు, అది డెవలప్మెంట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక ప్లాట్ లేవా అంటారు. Yes or no? ఇది ఆల్రెడీ ఫీల్డ్ లో నడిచేటోళ్ళకి అనుభవం అయ్యి ఉంటుంది సార్. రెయిన్బో సిటీ ఎంతమంది చూసారు సార్? ఆల్మోస్ట్ అందరు చూసారు. మీరు అబ్జర్వ్ చేయండి సార్, మనం అటు వెళ్తూ ఉంటే, మనం వెంచర్లోకి వెళ్తూ ఉంటే ఇందులో ఏమైనా ప్లాట్లు ఉన్నాయా అని అని అడుగుతున్నారు. ఎంతమంది అనుభవం అయినది ఇది? ఓకే, అంటే అందులో మనం డెవలప్మెంట్స్ అనేది అంతగానం ఇస్తున్నాం సార్. మనం ముందుగా మనము అందులో ఏ వెంచర్ అయినా కూడా సార్, గవర్నమెంట్ అప్రూవల్ తో పాటు సార్, గవర్నమెంట్ అప్రూవల్ తో పాటు రేరా పర్మిషన్ కూడా ఇస్తాం. ఎంతగానం ఇస్తాం అని అంటే డైరెక్ట్ మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, డైరెక్ట్ ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు సార్. ఇప్పుడు మనము అందులో ఎమ్యూనిటీస్ ఏదైతే డెవలప్మెంట్స్ ఎట్లా గుర్తు పెట్టుకోవాలంటే సార్, మనం ఎంట్రన్స్ లోనే ఏముంటాయి సార్? ఎంట్రన్స్ లో welcome arch ఉంటది. కొంచెం ముంగటికి వెళ్ళంగానే కింద ఏముంటాయి సార్? బీటీ రోడ్స్ ఉంటాయి. కొన్ని వెంచర్స్ లలో సీసీ రోడ్స్ ఉంటాయి. Forty feet road, thirty feet roads ఏవైతే హెచ్ఎండిఏ ఏదైతే డిటిసిపి నామ్స్ ప్రకారం మనం ఫాలో అవుతూ డెవలప్మెంట్స్ ఇస్తాం. అదే ఇంకొంచెం ముంగటికి వెళ్ళి రైట్ సైడ్ చూస్తే ఏముంటాయి సార్? పార్కింగ్ ఏదైతే avenue plantation, under drainage, plus ఇంకొకటి ఎవ్రీ ప్లాట్ కి మనం పైప్ కనెక్షన్ ఇస్తాం సార్. ఏదైతే వాటర్ ట్యాంక్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం కదా, ఎవ్రీ ఎవ్రీ ప్లాట్ కి కూడా మనము వాటర్ సప్లై కనెక్షన్ అనేది ఇస్తాం. Yes or no? Very good. ఇంకొంచెం మనం ముంగటికి వెళ్తాం సార్, మనకి ప్లేస్ అనేది ఉంటది. ఏదైతే పార్క్, చిల్డ్రన్స్ పార్క్ అంటాం, ఓపెన్ స్పేస్ పార్క్ మనం కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే సెక్యూరిటీ పర్పస్ మొత్తం వెంచర్ కి చుట్టూరుగా ఏమి ఇస్తున్నాం సార్? కాంపౌండ్ వాల్ ఇస్తున్నాం. అలాగే మనము స్ట్రీట్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఎలక్ట్రిసిటీ ఏదైతే మనము కరెంటు కోసం ఇప్పుడు రెయిన్బో సిటీలో ఎంతమంది చూస్తారు సార్?
ఆల్మోస్ట్. అంటే కరెంట్ కూడా మనం సప్లై ప్రొవైడ్ చేస్తున్నాం. రీసెంట్ గా మనం లాస్ట్ వీక్ మనం వెంచర్లోకి వెళ్ళినాక ఒక కస్టమర్ అన్నాడు, ఇప్పుడు నేను ఇందులో ఇల్లు కట్టుకోవచ్చా అంటే ఏదైతే మనం వెంచర్ డెవలప్ పూర్తిగా డెవలప్మెంట్ చూస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చా అని అన్నాడు. ఇల్లు కట్టుకోవచ్చా లేదా సార్? ఈజీగా కట్టుకోవచ్చు. మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకుని మనము డైరెక్ట్ ఇల్లే మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
చూసినావా రెయిన్బో మొన్న మొన్న చూసినావా నువ్వు రెయిన్బో?
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు డెవలప్మెంట్స్ కస్టమర్ కి చెప్తూ ఉంటే. ఈజీగా మనం గుర్తు పెట్టడానికి ఎంట్రీ కాగానే ఏముంటది, కింద ఏముంటది, రైట్ సైడ్ ఏముంటది, అంతే సింపుల్.
ఆ రోజు వచ్చినావు కదా ఒకసారి. నీ చాలా నేను కొద్దిగా వచ్చినావు కదా.
ఎలక్ట్రిసిటీ అయిపోయింది, వాటర్ సప్లై అయిపోయింది, అండర్ డ్రైనేజ్ అయిపోయింది.
ఉమ్.
మన కంపెనీలో వచ్చేసి ఏంటంటే సార్, కొన్ని వెంచర్స్లల్లా బెంగళూరు సిస్టమ్ అండర్ డ్రైనేజ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ అనేది మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏదైతే భువన్ వెంచర్ కొన్ని వెంచర్స్లలో మనం సీసీ రోడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే ఈ రకంగా మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం సార్. మీరు ఎక్కడైనా ఏదైనా వెంచర్లోకి వెళ్ళినప్పుడైనా కూడా ప్రొడక్ట్ ఏదైతే మనం డెవలప్మెంట్స్ ఇస్తున్నామో ఆ క్వాలిటీ కూడా మీరు ఫోటో తీసి కస్టమర్కి చూపిస్తే అప్పుడు అయినా ఈజీగా మనం ఎంత క్వాలిటీ ఇస్తున్నాం అనేది తెలుస్తుంది. ఇప్పుడు చూడండి సార్, మనం ఒక క్వాలిటీది మనం అండర్ డ్రైనేజ్ చేస్తాము, అది అప్పుడు ఫోటో తీసుకొని మేము ఇది కింద వేస్తామని చూపిస్తే ఆయన తను నమ్ముతాడు. అది మొత్తం మూసేసినాక మేము ఇందులో ఈ బ్రాండ్ క్వాలిటీ వాడినామని అంటే నమ్ముతారా? అంటే నమ్మే అవకాశాలు తక్కువ. అదే అంటే స్టార్టింగ్ నుంచి ఎవ్రీ ఎవ్రీ సండే సండే మనం వెళ్తూ ఉంటే డెవలప్మెంట్స్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటాయి. అర్థమైందా సార్? డెవలప్మెంట్స్ అన్ని సింపుల్ సార్, ఇంతకు మించి ఏం లేదు. అంటే ఇంకొకటి మన దగ్గర డైరెక్ట్ కన్స్ట్రక్షన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఏదైతే మనం గ్రీన్ మెడోస్ చూసాం కదా సార్, అక్కడ మనం ఆరెంజ్ కౌంటీకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఒక మూడు అంతస్తుల ఇల్లు ఉంటుంది. అది మన వెంచర్ లోనే డైరెక్ట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే సేమ్ రెయిన్బో సిటీలో కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఎంఆర్ సంస్కృతిలో కూడా కన్స్ట్ర ఏ వెంచర్లో అయినా కూడా పర్మిషన్స్ అనేది మనకి ఉంటది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ కి thank you, thank you so much.